అయినా ఇమ్ము, ఈ లవర్స్ మధ్యలో గుండెల్లో గదులు ఉన్నాయి, ఆ గదులు ఉన్నాయి, ఈ గదులు ఉన్నాయి అంటారు కదా, అసలు ఈ గుండెల్లో గదులు ఉంటాయా?
ఏమో గదుల గురించి రూముల గురించి నీకు తెలిసినంతకు నాకు తెలియదు.
మా నాన్న వేరే వాడికి ఇచ్చి పెళ్లి చేస్తే నువ్వు తట్టుకోగలవా?
తట్టుకోలేను, చచ్చిపోతాను.
చచ్చిపోతావా? నేనంటే అంత ఇష్టమా?
ఏ కాదు, నిన్ను వదిలించుకున్నాను కదా ఆనందంలో చచ్చిపోతాను. ఏమో మేసాలు తీసిస్తే నువ్వు కూడా మొగోళ్ళలాగే ఉన్నావు అబ్బా.
పైన బట్ట, ఇక్కడ పొట్ట, వెనకాల తట్ట, నీకు ఎందుకు ఇంత ఎక్క?
అసలు నీకు ఎప్పుడు చూపిలేదే నేను.
ఆ ఇంకెందుకు ఆలస్యం, మన ఫ్రెండ్స్ని పిలిచేద్దామా?
నీ ఫ్రెండ్స్ వచ్చారా?
అమెరికా నుంచి వచ్చారు నా ఫ్రెండ్.
నీకు అమీర్పేటలోనే లేరు కదా friends. ఒక్క నిమిషం,
Please welcome my America friend.
ఏరి ఏరి మీ అమెరికా ఫ్రెండ్స్ ఏరి చూపి.
నా అమెరికా ఫ్రెండ్స్ నీకు తెలీదా? ఇది నాది.
ఏది నీది?
ఈ అమెరికా ఫ్రెండ్స్ నా వాళ్ళు వచ్చారు.
వీళ్ళంతా అమెరికా నుంచి వచ్చారా? వీళ్ళు అమీర్పేటలో పాంప్లెట్లు పంచే వాళ్ళలాగా ఉన్నారు కదా.
అక్కడ చూసావా?
అది అమెరికా లాగా లేదు, చైనీస్ నూడిల్స్ లాగా ఉంది. సరే, మీ వాళ్ళు అమెరికా నుంచి వచ్చారు కదా, అది ఒకసారి అమెరికా స్పెల్లింగ్ చెప్పరా.
అవును,
A M E R I C A.
నువ్వు చెప్పు ఒకసారి.
నాకు రాదు, నేను తెలుగు బిడ్డ.
ఇందిరానగర్ గడ్డేం కాదు, ఇందిరానగర్ గడ్డేం కాదు.
ఏ నువ్వేంటి మా ఓడిని చూసి సిగ్గుపడుతున్నావు? నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, అసలు ఇమ్ము సైడే చూస్తుంది.
అమ్మాయి అమ్మాయి కాబట్టి అబ్బాయిని చూస్తుంది, నీలాగా అమ్మాయిని చూస్తారు అనుకుంటా.
నేను అమ్మాయిని కాబట్టి అబ్బాయిని చూస్తా. అబ్బాయి అనేవాడు నా ముందుకు వస్తే అప్పుడు వీడు అబ్బాయి అని చూస్తా, అప్పుడు వీడు అబ్బాయి అని చూస్తా.
ఎక్కడ చూస్తావు? సర్లే, మా ఫ్రెండ్స్ మీ ఫ్రెండ్స్ వచ్చారు కాబట్టి ఇంకా లేట్ చేయకుండా షో స్టార్ట్ చేసేద్దాం, ఓకేనా?
వచ్చారు కాబట్టి చేద్దామా?
ఓకే.
ఫస్ట్ రౌండ్ ఏంటంటే పేషెన్సీ రౌండ్. ఓపిక ఉండాలి.
నీలో అంత ఓపిక ఉందా?
నీలో అంత ఓపిక ఉంది.
యా, నీకు తెలియదండి, రాత్రి చూసావు కదరా, రాత్రి చూసావు కదరా.
మేము ఏ టాస్క్ ఇచ్చినా మీరు మేము ఇచ్చే టైంలో ఆ టాస్క్ని ఫినిష్ చేయాలి ఓపిక్గా. ఓకే, ఈ ఇయర్ ఫోన్స్ ఇస్తాం. ఇది చిక్కులు చిక్కులుగా ఉంది కదా, మేము ఇచ్చే టైంలో ఇవన్నీ ఓపెన్ చేసి నీట్గా పెట్టాలి. ఈరోజు ఈ గేమ్లో మా టీం గెలుస్తుందా మీ టీం గెలుస్తుందా చూద్దాం.
ఎవరైతే ఓడిపోతారో వాళ్ళకి పనిష్మెంట్ ఉంటుంది, మీకు అది ఓకేనా?
పనిష్మెంటా? మేము అసలు ఓడిపోతేనే కదా పనిష్మెంట్ చేయడానికి.
అలా అలాగే ఉండు. టూ మినిట్స్ టైం ఇస్తాం. ఆ టూ మినిట్స్లో ఇక్కడ ఉన్న ఇయర్ ఫోన్స్లో ఎవరైతే ఎక్కువ ఆ చిక్కు తీసి కరెక్ట్గా పెడతారో వాళ్ళు విన్ అయినట్టు, ఓకేనా?
ఓకే, సో మా సైడ్ నుంచి అయితే కార్తీక్ వస్తున్నాడు.
రెడీయా?
చూడడానికి ఎంత క్యూట్గా ఉంది.
ఒక ముద్దు పెట్టు, ఒక ముద్దు పెట్టు. మా సైడ్ నుంచి నువ్వు రారా. ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. Timer on.
అరే
ఏ వీడికి లవర్ ఉందబ్బా, ఎందుకంటే ఈడు అచ్చ ఉక్సు తీసినట్టు తెస్తున్నాడు. నెక్స్ట్ పక్కన పెట్టేసి పక్కన పెట్టేసి. నాకెందుకో వీడు ఫస్ట్ నైట్ చాలా కష్టం అయిపోయింది అనిపిస్తుంది. Three two one.
two One
So మా సైడ్ నుంచి ఒకటి పూర్తిగా తీసింది, సూపర్.
ఒకటి
మీ సైడ్ నుంచి కూడా వీడు ఏదో కష్టపడి తీసావా? తీసాడు, ఒకటి పూర్తిగా తీసాడు.
తీసాడు.
వన్ పాయింట్ ఫిఫ్టీన్ సెకండ్స్లో తీసింది. వీడు వన్ పాయింట్ థర్టీ ఫైవ్ సెకండ్స్లో తీసాడు.
తీసాడా లేదా, ఎప్పుడు తీసాడు, ఎలా తీసాడు, ఎందులో తీసాడు, అలాంటివి ఉండవు.
తీసి మరి తీసి పెట్టుకోండి అయితే. సెకండ్ ఇది చూడు, ఆల్మోస్ట్ తీసేసింది. ఇంక ఈ బొక్కలోంచి తీసేస్తే తీసేసినట్టే. సూపర్ అబ్బా. మా అమ్మాయి చేతుల మీదుగా మీ అబ్బాయికి పనిష్మెంట్ ఉంటుంది అనమాట. ఓడిపోయారు కదా ఇందాక ఎవరో అన్నారబ్బా, మా మేము గెలుస్తాం కదా.
అంతేనా?
పనిష్మెంట్ ఏంటంటే, ఎండాకాలం కదా, మీ వాడు కూడా కొంచెం చల్ల చేయాలని.
ఏంటంటే
ఇగో లేదు లెమనే, లేదు లెమనే.
ఓ లెమన్ వాటరా?
సో ఈ రెండు లెమన్స్ ఇస్తాం. ఈ రెండు లెమన్స్ రెండు బొగ్గల్లో పెట్టుకొని పాట పాడతా, ఆ పాట అయిపోయేలోపు ఈ రెండు తినేసి మింగేయాలరా.
ఓకే. అబ్బో
పాట కూడా ఏంటంటే జామ చెట్టు కాస్తాయి జామకాయలు, అలా ఒక ఒక పది కాయల పేర్లు.
హలో
యాపిల్ కాయలు, యాపిల్ చెట్టు కాస్తాయి యాపిల్ కాయలు, అరటి చెట్టు కాస్తాయి అరటి కాయలు.
హలో,
జామ చెట్టు కాస్తాయి జామకాయలో, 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 మామిడి చెట్టు కాస్తాయి మామిడి.
రెడీరా?
జామ చెట్టు కాస్తాయి జామకాయలు,
నా ముద్దు పేరు పెట్టుకున్న స్వాతి రెడ్డి.
నిమ్మ చెట్టు కాస్తాయి నిమ్మకాయలు, యాపిల్ చెట్టు కాస్తాయి యాపిల్ కాయలు.
మీ అక్క చూసుకో, మీ అక్క చూసుకో. సూపర్
మన షోకి మన షోని చూసి ప్రెగ్నెంట్ లేడీ కూడా వచ్చారు.
Super, congrats.
Super, thank you.
కడుపులో బిడ్డ ఉన్నప్పుడు ఎక్కువ మనం ఏదైతే చూస్తామో ఏదైతే చేస్తామో వాళ్ళకి ఆ పోలికలు వస్తాయి అంటారు. దయచేసి దీన్ని చూడకండి. ఇదే రౌండ్లో ఇంకో టాస్క్ ఉంది, దానికి మీ సైడ్ నుంచి ఎవరు వస్తారు?
ఓకే,
కాదు, నాకు ఎందుకో ఆ అమ్మాయిని ఆ అమ్మాయిని పిలిస్తే బాగుంటుంది.
blue dress నీకు నచ్చిందా ఏంటి?
నాకు నచ్చడం కాదు, ఆ అమ్మాయి ఎందుకో ఆ అమ్మాయిలో ఆ స్పార్క్ కనపడింది నాకు ఎందుకో. మా దాంట్లో నుంచి ఎవరినైనా సెలెక్ట్ చేసుకో కావాలండి.
ఇమ్ము అడిగాడు కాబట్టి మా సైడ్ నుంచి మీ పేరేంటి?
నీ పేరు లిల్లీ ఏమో కానీ నువ్వు మాత్రం రాధికావే.
మీ పేరేంటి? సరే, మీ సైడ్ నుంచి. ఓ, ఇంత హైట్ ఉన్నావేంటి నువ్వు? గేమ్ ఏంటంటే దారంలో సూది పెట్టాలి, దారంలో సూది పెట్టాలి.
సరే దారంలో సూది పెట్టాలా?
సూదిలో దారం ఎక్కించాలి. సరే, మేము ఇచ్చే టైంలో మీరు ఎన్ని సూదులకైతే దారం ఎక్కిస్తారో వాళ్ళే విన్నర్స్.
ఓకేనా?
Okay,
Ready, three two one. రే ఏంట్రా చేతులు వణుకుతున్నాయి?
చాలా
ఒరే అవి స్పెడ్స్ ఉందా ఇడికి? ఒరే చెప్పవేరా, స్పెడ్స్ ఉందని చెప్పాలి కదరా, మరి స్పెడ్స్ తీసుకోరా. ఒరే ఇంత పోతాదాలు పెట్టుకొని నువ్వు ఏ ధైర్యం తెక్కిస్తున్నావురా?
పోతలేదన్న, అది బొక్కింతుంది, దారం ఇంతుంది.
ఆఖరి ఇంత బొక్కిచ్చావా? రానిలేమా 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 రానిలేమా. Time up.
సరే, ఫైనల్ గా విన్నర్స్ మేము. ఇప్పుడు మీకు టాస్క్.
సరే సో అరే ఇక తప్పదురా, నువ్వు ఒక అబద్ధాన్ని దాచావు కాబట్టి ఇప్పుడు నిజాన్ని దాయాల్సి వస్తుంది. సో పనిష్మెంట్ ఏంటంటే ఆ అమ్మాయి నిన్ను అమ్మాయిలా మార్చిద్దిరా కొన్ని
అనా.
ఏ సూపర్.
ఐటమ్స్ యూజ్ చేసి. ఒరే అమ్మాయిలా మార్చిద్ది కచ్చేసి కాదు.
ఏ ఫస్ట్
ఏది పెళ్లి కొడుకులాగా ఉన్నావురా.
ఏ సూపర్
రెడీరా?
చూపి.
ఓకే సూపర్ రా, సూపర్ రా.
సూపర్.
ఫస్ట్ టాస్క్లో మా వాళ్ళు గెలిచారు, సెకండ్ టాస్క్లో మీ వాళ్ళు గెలిచారు కాబట్టి ఇప్పుడు ఫైనల్ టాస్క్ అనమాట. ఎవరు గెలిస్తే వాళ్ళే విన్నారు. అప్పుడు మా దగ్గర కొంత క్యాష్ ఉంది, మేము ఇటు సైడ్ నుంచి కొంత ఇస్తాం, అటు సైడ్ కొంత ఇస్తాం వచ్చే వాళ్ళకి. సో కరెక్ట్గా మేము ఒక అమౌంట్ చెప్తాం. మా ఫర్ ఎగ్జాంపుల్ థౌజండ్ అన్నాం అనుకో, ఇందులోంచి మీరు దబా దబా లెక్క పెట్టి థౌజండ్ తీసి మాకు ఇవ్వాలి.
ఓకే
అది కరెక్ట్గా ఉండాలి. రాంగ్ ఉందనుకో మళ్ళీ మీకే పనిష్మెంట్, ఓడిపోయిన వాళ్ళు కూడా పనిష్మెంట్. ఓకే రెడీయా?
Okay ready.
Okay నువ్వు రామ్మా లెక్క పెట్టడానికి.
మా సైడ్ నుంచి నూడిల్స్ వస్తుంది.
రామ్మా పట్టుకోమ్మా, నీకు సగం ఇచ్చాను, నీకు సగం ఇచ్చాను,
మా వాళ్ళకి నువ్వు అమౌంట్ చెప్పు, మీ వాళ్ళకి నేను అమౌంట్ చెప్తాను. నువ్వు తిక్క తిక్క చేసి మమ్మల్ని ఓడిపిస్తావు.
మీరు ఫోర్ థౌజండ్.
నువ్వు three thousand eight hundred rupees.
Okay ready, three two one start. ఏం పేరు నీ పేరు మర్చిపోయా?
యాభై ఆరు, యాభై ఎనిమిది.
Thirty four, thirty two, thirty two.
ఏ camera చూపించుకో మొహం. కాదమ్మా, నీ పేరేం పేరు? రూహియా, రూపాయా? నూడిల్స్.
డన్నా?
ఫ్రైడ్ రైస్ ప్లేట్ ఎంత?
హలో, మీ పాప ready?
Madam double egg noodles ఎంత?
ఏ
Time up. అసలు ఎంత తెలియగలదంటే ఫస్ట్ పదులు లెక్క పెడుతుంది.
ఎవరు ఆశ?
మూడు వేల ఆరు వందలు అమ్మా.
అరే నేను చెప్పింది ఈ అమ్మాయికి, నీకు కాదు.
మా వాళ్ళు కరెక్ట్ లెక్క ఇప్పుడు ఇప్పుడు లెక్కేసి చూడండి అబ్బా.
నేను కౌంట్ చేస్తా. Thirty, thirty one, thirty one, thirty one, thirty two, thirty seven. అంటే అది థర్టీ.
థర్టీ వన్, ఈ ఒక సెవెన్, థర్టీ ఎయిట్. మూడు వేల ఎనిమిది వందలు చెప్పే మూడు వేల ఎనిమిది వందలు తీసింది. సూపర్. రెండు సార్లు మేము గెలిచాం, ఒక్కసారే మీరు.
దొంగ.
అది కూడా ఆ మిషన్ కుట్టుకునే ఆమె వచ్చింది కాబట్టి గెలిచారు, కానీ లేకపోతే మీరు గెలిచేవాళ్ళు కాదు.
హలో,
మీకు పనిష్మెంట్ ఇవ్వాలన్నా కూడా మాకు ఏదోలా ఉంది, కానీ ఇదిగో యాభై రూపాయలు తీసుకుని కూర్చోపో.
ఫస్ట్ రౌండ్లో గేమ్ చాలా బాగా ఆడారు, సెకండ్ రౌండ్లో ఇంకా బాగా ఆడాలి. ఓకే, సెకండ్ రౌండ్ వచ్చి క్యా జోడీ హై.
ఓకేనా? వారే వా క్యా జోడీ హై. మన సెకండ్ రౌండ్ ఏంటంటే మీ దగ్గర కొన్ని ఫ్లికర్స్ ఉన్నాయి కదా, సో మేము ఒక సినిమా పేరు చెప్తాం, మీ దగ్గర హీరో ఫోటో ఎవరి దగ్గర ఉందో వాళ్ళు లిఫ్ట్ చేస్తారు ఆ సినిమాలో, హీరోయిన్ ఫోటో ఎవరి దగ్గర ఉందో వాళ్ళు లిఫ్ట్ చేస్తారు.
సో మేము చెప్పగానే మీరు ఆ ఫోటో చూపించాలి.
ఓకేనా? తప్పు చెప్తే పనిష్మెంట్ ఉంటుంది, కరెక్ట్గా చెప్తే ఆ సినిమాకి సంబంధించిన ఒక సీన్ చేయటమో లేకపోతే ఒక సాంగ్ చేయటమో జరిగిద్ది, పాయింట్స్ కూడా ఉంటాయి.
పనిష్మెంట్ పక్కా.
ఓకేనా? ఫస్ట్ సినిమా వచ్చేసి అభిలాష,
గారు అభిలాష్లో
చిరంజీవి గారు రాధికా గారు. సూపర్. సో ఈ సినిమా అనగానే గుర్తుకొచ్చేది అదే పాట, నవ్వింది మల్లె చెండు.
ఏ పాట?
నువ్వు నా నవ్వగా నువ్వు కాదు ఓవర్ యాక్షన్. ఇదే సాంగ్కి యాజ్ it ఈజ్గా మీ ఇద్దరు చేయాలరా. రండి రండి స్టేజ్ మీదకి రండి. అమ్మాయి నేను చేసి చూపెడతా, అబ్బాయిది కూడా నేను చూసి చూపెడతా, అచ్చం యాజ్ it ఈజ్గా చేయాలి. Song song
రెండు నువ్వే కదా.
three two one action.
Music.
వెళ్ళి కూర్చో అమ్మా. Thank you thank you రా. ఫస్ట్ cinema అయిపోయింది.
Next lorry driver.
So next cinema వర్షాకి ఇష్టమైనోడు. అంటే మొన్న నేను గూగుల్లో కూడా చూసా లారీ డ్రైవర్ వీడియోస్ అవి ఉన్నాయి కొన్ని.
లారీ డ్రైవర్ సినిమా.
సినిమా పేరు Lorry driver.
సినిమాలో హీరో ఎవరు, హీరోయిన్ ఎవరు?
లారీ డ్రైవర్ సినిమాలో బాలకృష్ణ గారు హీరో, విజయశాంతి గారు హీరోయిన్. ఇప్పుడు మన అసిస్టెంట్ డైరెక్టర్ పాపకి ఇచ్చేస్తా దాన్ని. రామా
బాలయ్య బాబు ఒక ఫేమస్ డైలాగ్ చెప్పండి.
రెడీ.
పది మందితో రా, పది పది పెంచు,
ఆడికి భోజనాలకా?
పది మందితో రా, పది పది పెంచుకుంటూ రా.
పది మందితో రా, పది పది పెంచుకుంటూ రా, పది సార్లు రా. నీ అబ్బా ఒక్కసారి నరకడం మొదలు పెడితే ఏ ముక్క ఎవరిదో తెలుసుకోవడానికి వారం పట్టిద్ది. అసలు ఎంత బాగా చెప్పాను నేను.
బాగా చెప్పారు, సూపర్. యాజ్ it is ఎడిటింగ్లో తీసేయండి. సెకండ్ రౌండ్లో మీ థర్డ్ క్వశ్చన్ ఖుషి.
ఆ పేరులోనే ఏదో ఒక వైబ్రేషన్ ఉంది.
మా వాడు పవన్ కళ్యాణ్ గారి ఫోటో చూపించారు అండ్ భూమిక ఫోటో అమ్మాయి చూపించింది కాబట్టి ఖుషీలో ఆ నడుము సీన్ ఉంది కదా, అది చేయాలి.
పవర్ స్టార్. అవును
నీతో కాదు వర్షతో చేస్తాడు వాడు.
సిద్ధు,
చెప్పండి మిస్టర్ varsha.
ఇదేం బాలేదు.
నువ్వు కూడా బాగాలేదు నాకు తెలుసు.
కరెక్టే.
నువ్వు నా నడుము చూసావు,
హుస్సేన్ సాగర్ ఉడమనుకున్నాను ఇప్పుడు దాకా.
నువ్వు చూసావు, నువ్వు చూసావు, నువ్వు చూసావు, నువ్వు చూడడం నేను చూసాను.
నో, అరే నేను చూడలేదు. ఒళ్ళంతా డ్రెస్తో కప్పేస్తే ఇంకేం చూస్తాను?
ఈడే చెప్పాడు కదా ఇవన్నీ.
నేనే చెప్పరా, వాడన్నా ఆడ చూశాను, నేను వేరే చోట.
సరే, ఎందుకో నాకంటే ఇమ్మునే ఈ క్యారెక్టర్ భూమికలా బాగా చేస్తాడనిపిస్తుంది. అంత మంచి సీన్ని ప్లీజ్ మేము ఇలా చేసినందుకు క్షమించండి.
మేము బాగానే చేశాం, నువ్వే చెడగొట్టావు.
నెక్స్ట్ మూవీ వచ్చి పవిత్ర బంధం. సినిమాలో హీరో ఎవరు, హీరోయిన్ ఎవరు?
పవిత్ర బంధం వెంకటేష్ గారు తిప్పారు, సౌందర్య గారు రైట్ ఆన్సర్.
పవిత్ర ఏ సూపర్.
పవిత్ర బంధం సినిమా చూసావా తమ్ముడు? చూడలే. చూసావమ్మా? ఇద్దరు చూడలేదా?
ఏ పవిత్ర బంధం సినిమా మీరు చూడలేదు కాబట్టి టాస్క్. మీరు వచ్చి వెంకటేష్, మీరు వచ్చి సౌందర్య. మీకు హెల్త్ బాగోక పడి ఉంటే మీకు వచ్చి సేవలు చేయాలి.
జస్ట్ నేను చూపెడతా చూడు.
కార్యేషు దాసీ కరణేషు మంత్రి. అపురూపమైనదమ్మ ఆడజన్మ, ఆ జన్మకు.
వరస్ట్గా కాకుండా మీరు చాలా బాగా ఆ సినిమాలో ఉన్నట్టు చేయాలి.
కార్యేషు దాసీ కరణేషు మంత్రి అపురూపమైనదమ్మ ఆడజన్మ ఆ జన్మకు.
మీకు వాటర్ అయితే అడగొచ్చు కదా, మేమే ఇస్తాం. కానీ సూపర్ రా, బాగా చేశారు, సూపర్. ఇప్పుడు ఒక ఇక్కడికి ఒక చిన్న కాన్సెప్ట్ వచ్చింది అనమాట. ఆ కాన్సెప్ట్ స్కిట్ చేస్తారు, దాని స్టోరీ ఏంటనేది మేము మీకు తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాం, ఓకేనా?
చిలక చందన పట్టు చీరే కట్టిందోయ్, చిలిపి చకిలి మీద సిగ్గే పుట్టిందోయ్, అయితే ఎక్కు మరి పందిరి మంచం, త్వరగా ఇచ్చుకో ముద్దుల లంచం.
నీకు కాలేజీకి లేట్ అవుతున్నట్టుంది.
అవును గోపి, నేను వెళ్తాను.
సరే, మీ నాన్న చెప్పేసి సరేనా? మేమిద్దరం ఐదు సంవత్సరాలు గాఢంగా ప్రేమించుకుంటున్నా, తొందరలో పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా. ఏంటో చాలా ఆనందంగా ఉంది.
బాబా పేపర్ చూద్దామంటే చాలు, ఎక్కడ చూసినా లవ్వులు లవ్వులు లవ్వులు. ఏంటమ్మా ఏం టెన్షన్ పడుతున్నావు ఏంటి?
ఏం లేదు.
డబ్బులైనా కావాలా?
ఆహా, ఏం లేదు నాన్న.
ఓ జ్వరం ఏమైనా వచ్చింది ఏంటమ్మా?
లేదు నాన్న.
మరి ఏంటి చెప్పమ్మా.
నాన్న నేను మీకు ఒక విషయం చెప్పాను నాన్న.
చెప్పు తల్లి.
నేను ఒక అబ్బాయిని గాఢంగా ఇష్టపడుతున్నాను నాన్న.
అంటే ప్రేమిస్తున్నావు అమ్మా?
అవును నాన్న.
కాలేజీకి చదువుకోమని పంపిస్తే ప్రేమిస్తున్నావా? ప్రేమ? ఇరుగు పొరుగు వాళ్ళందరూ వయసు వచ్చిన ఆడపిల్లని పెళ్లి చేసి అత్తారింటి పంపాలి, ఎందుకు కాలేజీకి గీలేజీలు అంటే నా కూతురు నా కూతురు అందరూ ఆడపిల్లలాగా మోసపోకూడదని చెప్పి కాలేజీలో చదువుకోమని పంపిస్తే ప్రేమలు కావాలా? ప్రేమలు
నాన్న తను చాలా మంచోడు నాన్న.
వస్తే పిచ్చిదానా, ప్రతి ఒక్కరూ ప్రేమిస్తున్నారు, ఒక్కరు కాపురం అన్నా నిలబడినట్టు ఎక్కడన్నా విన్నావా?
లేదు నాన్న, తను చాలా మంచోడు నాన్న. అలా కాదు నాన్న, ప్లీజ్ నాన్న ఒప్పుకోండి నాన్న.
వస్తే పిచ్చిదానా, నీకు ఎంత చెప్తున్నా అర్థం కావట్లేదా? ఎక్కడో ఆడపిల్ల ఎందుకే, మీ అత్తను తీసుకోవే. నీలాగే కాలేజీలో చదువుకుంటారంటే జాయిన్ చేస్తే ప్రేమ ప్రేమ అని చెప్పి ఎవరినో పెళ్లి చేసుకుని వెళ్ళింది. ఆడు సంవత్సరం జరగకముందే నా చేతుల్లో శవాన్ని పెట్టాడే. అలాంటి బతుకు నీకు ఉండకూడదే, నువ్వు నా కూతురువే, నీ లైఫ్ బాగుండాలని తండ్రి ఆవేదనే, అర్థం చేసుకోవే పిచ్చిదానా. ఇప్పుడే చెప్తున్నాను గుర్తుపెట్టుకో, మళ్ళీ కాలేజీకి వెళ్ళి చదువుకుంటానంటే ఓకే, మళ్ళీ ప్రేమ ప్రేమ అని ఆడ వెనకాల తిరుగుతున్నావు అని తెలిసిందో నీ కాళ్ళు ఎరగొట్టి ఇంట్లో పెడతా. బయటికి.
మా నాన్న ఇలా అర్థం చేసుకుంటాడు అనుకోలేదు. చిన్నప్పటి నుంచి నేను ఏమడిగినా కానీ చెప్పకుండానే తీర్చాడు. నా గోపి విషయంలో కూడా ఇలాగే చేస్తాడు అనుకున్నాను. కానీ నా గోపి లేని ఈ జీవితం నాకొద్దు. నేను నా ఇంట్లో నుంచి నేను వెళ్ళిపోతాను, వెళ్ళిపోతాను.
ప్రియా రెండు రోజుల నుంచి అసలు ఫోన్ కూడా చేయట్లేదు, మనమే చేద్దాం. ఏంటి ఫోన్ కలవట్లా?
రెండు రోజుల నుంచి కనిపించట్లేదు, ఎక్కడికి వెళ్ళావురా?
అదే నా లవర్ దగ్గరికి వెళ్ళి వచ్చాను రా, త్వరలో పెళ్లి చేసుకుందాం అనుకున్నా.
లవర్ దగ్గరికి వెళ్ళావా? ఈ కాలంలో ఒక అమ్మాయి ప్రేమించిందంటే ఖచ్చితంగా అది మోసం చేయడానికేరా.
రే అందరిలా నా ప్రియా కాదు, అర్థమైందా?
చిన్నప్పటి నుంచి ఎంత స్నేహంగా పెరిగావురా, ఒక అమ్మాయి కోసం ఇప్పుడు నువ్వు నా కాలర్ పట్టుకున్నావు.
తప్పుగా మాట్లాడమాకరా తన గురించి. వదిలేసే వాళ్ళు చాలా మంది ఉంటారు, కానీ నా ప్రియా అలా కాదురా, అర్థమైందా?
అరే అది ఖచ్చితంగా నిన్ను వాడుకోవడానికే ప్రేమిస్తుందిరా. నా స్నేహానికి నువ్వు ఇచ్చిన బహుమతం చాలరా గోపి. నువ్వేదో అమ్మాయిని ప్రేమించి ఎక్కడ మోసపోయి చెడిపోతావని నీకు ఇవన్నీ చెప్పాను, కానీ నీ స్నేహం కోసమే చెప్పాను రా.
మాకు తెలిసా, నువ్వు వెళ్ళవే.
ఓకేరా, ఏదో ఒక రోజు తెలుసుకొని.
పెద్ద చెప్పొచ్చాడు లవ్ గురు. అర్జెంటుగా నా ప్రియా ఎక్కడ ఉంది, అర్జెంటుగా వెళ్ళి కలవాలి.
మా నాన్నకు ఒకసారి కాల్ చేసి మాట్లాడదాం. ఇటు నాన్నని వదులుకోలేను, అటు నన్ను ప్రేమించిన వాడిని వదులుకోలేను. ఇప్పుడైనా ఒప్పుకుంటాడేమో మా నాన్న. ఒకసారి కాల్ చేసి మాట్లాడదాం. హలో,
నువ్వా? నువ్వు చచ్చిపోయా అనుకున్నాను, ఇంకా బతికే ఉన్నావా?
ఒప్పుకోండి నాన్న, ప్లీజ్ నాన్న,
నాకు ఇంకేం చెప్పొద్దు, నన్ను కాదని వెళ్ళిపోయావు కదా.
లేకపోతే బతకలేను నాన్న.
నేను కావాలన్నప్పుడు నన్ను వదులుకో, లేదంటే నన్ను వదులుకో.
నాన్న,
రే ప్రియా ఫోన్ ఎత్తట్లేదురా, call waiting call waiting call waiting వస్తుందిరా.
ఎత్తలేదా? నేను చెప్పానా అది ఇంకొకరితో తిరుగుతుందిరా అని. అరే కావాలంటే నువ్వు మళ్ళీ ఫోన్ చేయి, లేక వాళ్ళ నాన్న లేకపోతే వాళ్ళ తమ్ముడు అని చెప్తారా ఈ కాలపు అమ్మాయిలు.
నా ప్రియా అలాంటిది కాదు, ఇప్పుడు నీకు నిరూపిస్తాను రా. హలో, ఎవరితో మాట్లాడుతున్నాను ఎంతసేపు?
మా నాన్నతో మాట్లాడుతున్నాను గోపి.
ఏమని చెప్పిందిరా?
వాళ్ళ నాన్నతో మాట్లాడుతున్నా అని చెప్పిందిరా.
ఇంకొద్ది రోజులైతే వాళ్ళ తమ్ముడు అని చెప్తుందిరా. మీలాంటి వాళ్ళందరూ మేము చెప్పినప్పుడు రియలైజ్ అవ్వర్రా, మీరు మోసపోతేనే రియలైజ్ అవుతారు.
ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాడు రా తను. తను అలా చెయ్యదురా, అలా తను అలా తప్పు చేయదురా, తప్పు చేయదు. హలో,
గోపి ఏంటి మళ్ళీ చేస్తున్నాడు, అస్సలు అర్థం చేసుకోడు.
ఎవరితో మాట్లాడుతున్నావు అంతసేపు? నువ్వు నన్ను మోసం చేస్తున్నావా చెప్పు.
నేను నీకు చెప్తుంటే అర్థం కావట్లేదా? మా నాన్నతో మాట్లాడుతున్నానని చెప్పాను కదా.
మీ నాన్నతో మాట్లాడితే అంతసేపు మాట్లాడతారా?
ఎందుకు నీకు ఇంత అనుమానం? అస్సలు అర్థం చేసుకోవు నన్ను.
నువ్వు ఎక్కడో చెప్పు, నేను అర్జెంట్ నీ దగ్గరకు వస్తా.
రా, నీ పార్క్ దగ్గర ఉన్నారా?
తరగతి గదిలోనే మిగిలిన మనసు.
నేను అర్జెంట్ ప్రియా దగ్గరికి వెళ్ళి వస్తాను రా. చెప్పే, నిజంగా ఎవరితో మాట్లాడుతూ చెప్పు. నీ గురించి ఎవరెవరో ఏదేదో మాట్లాడితే నాకు బాధేస్తుంది.
చెప్పాను కదా గోపి, మా నాన్నతో మాట్లాడుతున్నానని చెప్పి.
అబద్ధాలు అబద్ధాలు అర్థమైంది.
నిన్నే నమ్మి చేశానే నేరం, కళ్ళే తెరిచి వెళుతున్నా దూరం.
ఇంకా ఎన్ని నాటకాలు ఆడతావు? ఛీ, నీ బతుకు. నీకు మోసం చేయడానికి నేనే దొరికానా? ఇంకెవ్వరు లేరా?
ఎందుకు నా మీద నిందలేస్తున్నావు? అసలు నమ్మవా అని చెప్పింది మా నాన్నతో మాట్లాడుతున్నానని చెప్పాను కదా.
అసలు నాకు నువ్వు వద్దు, ఇలాంటి ఆడది నాకు వద్దు, ఈ ప్రేమే నాకు వద్దు.
నాకు నువ్వు నాకు నువ్వు వద్దు, నువ్వు అసలు వద్దే వద్దు, వెళ్ళు
పో, నీ దారి నీది, నా దారి నాది.
పో, వెళ్ళు.
నిజమేనా నిజమేనా మన కథ ముగిసెనా?